హాయ్ అండి, ఈ రుద్రాక్షలు మాకు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న సాధువులు అయితే మాకు ఇచ్చారు. సో ఇంకా మేము ఇవి ఒరిజినల్ కాదా అని చూద్దామని చెప్పేసి అరచేతిలో ఒక కాయిన్ పెట్టి, మధ్యలో రుద్రాక్షను పెట్టి, పైన ఒక 1 రూపీ కాయిన్ పెట్టి ఇలా అయితే చెక్ చేసాము. చూసారు కదా, ఈ రుద్రాక్ష ఒరిజినల్దే అని మనకు అర్థమవుతుంది. రుద్రాక్షలో కూడా ఎన్ని మహిమలు ఉన్నాయో కూడా మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మేము తిరగడం చూసి రుద్రాక్ష మేమైతే షాక్ అయ్యాము. ఫస్ట్ టైం అయితే మేమైతే ఇలా చూసాము. రుద్రాక్ష అనేది ఎలియోకార్పస్ గనిటస్ అనే చెట్టు యొక్క విత్తనము. రుద్రాక్షలు పర్వతాల మీద హిమాలయ ప్రాంతాల్లో కొంత ఎత్తులో పెరిగే ఒక వృక్షజాతి చెట్టు గింజలు. ఆ రుద్రాక్షలు అన్నీ కూర్చి ఒక దండలాగా 108 పూసల కంటే ఒకటి ఎక్కువగా ఉండేలాగా చేస్తారు. రుద్రాక్షని నీటికి కొంచెం ఎత్తులో ఉంచితే ఆ నీరు మంచివి మరియు త్రాగదగినవి అయితే సవ్య దశలో తిరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఈ రుద్రాక్ష ఎలా తిరుగుతుందో. రుద్రాక్ష ధరించడం వల్ల శరీరానికి, మనసుకి మరియు ఆత్మకు మేలు చేస్తుంది. ఇది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఎలాంటి దుష్టశక్తులు మన దరికి చేరకుండా కాపాడుతుంది. రుద్రాక్ష అంటే శివుడి యొక్క కన్నుల నుండి వచ్చిన బిందువులు, అంటే శివుని కన్నీటి బిందువులు అని అర్థం. రుద్రాక్ష ఒక ముఖం నుండి 21 ముఖముల వరకు రుద్రాక్షలు ఉన్నాయి. ఇది పంచముఖి రుద్రాక్ష. పంచముఖి పంచభూత స్వరూపం, బ్రహ్మస్వరూపం అయిన ఈ రుద్రాక్షల వల్ల అకాల మృత్యు నివారణ, హార్ట్ అటాక్, డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షణ్ముఖి, సప్తముఖి, అష్టముఖి, నవముఖి, దశముఖి, ఏకాదశముఖి ఇలా అనేక రకాలు అయితే ఉన్నాయి ఈ రుద్రాక్షలు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Until next.